జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము ఇరవై, కర్ణుని ఓటమికి కారణాలు చెప్పిన నారద ఋషి. వైశంపాయన మహర్షి చాలా ధన్యవాదములు. కురుక్షేత్ర యుద్ధంలో ఎవరు ఎవరిని సంహరించారో వివరాలు చెప్పారు మహాత్ముడు ధర్మరాజు. మరి పద్నాలుగవ రోజు రాత్రి కూడా యుద్ధం జరిపించాలని నిర్ణయించాడు ద్రోణుడు. అది కూడా అధర్మమే కదా. రాత్రిపూట యుద్ధం చేయాలని ముందు అనుకోలేదు కదా భీష్ముల వారు. మరి ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నాడు? తర్వాత ఏం జరిగింది మహర్షి అని అడిగాడు జనమేజయ మహారాజు. రాజన్, వాస్తవమే, రాత్రిపూట యుద్ధానికి ముందు నిర్ణయం లేదు. దుర్యోధనుని కోరిక మేరకు ద్రోణాచార్యుడు పద్నాలుగవ రాత్రి కూడా యుద్ధం చేయించాడు. పదిహేను పగటిపూట ద్రోణాచార్యుడు హతమయ్యాడు. రాజన్, నీ ముత్తాత ధర్మరాజు చెప్తున్నాడు నారద మహర్షికి. నారద మహర్షి, నా తల్లి కుంతీదేవి నిన్న నా రక్త సంబంధీకులకు పితృతర్పణాలు విడిచిపెడుతున్న సమయంలో కర్ణుడు నా జ్యేష్ఠ కుమారుడు సూర్య భగవానుని వరం వల్ల జన్మించాడని చెప్పారు. అప్పుడు ఆయనకు కూడా నేను తర్పణాలు వదిలాను. ఈ విషయం నా తల్లి ఇంతకుముందు చెప్పి ఉంటే బాగుండేది. అలాగే నా తల్లి కర్ణుడిని కలవగా అర్జునుడిని మినహా ఇతరులను నేను సంపను అని కూడా మాట ఇచ్చాడు. దానిని కూడా అమలు చేశాడు. కర్ణుడు మహావీరుడు. ఈ విషయం ముందు తెలిసి ఉంటే నాకు యుద్ధమే జరిగేది కాదు. ఎందుకంటే కర్ణుడు కూడా నా తమ్ముడు అర్జునుడికి దాదాపుగా సరిసమానమైన వీరుడే. కాకపోతే అతనికి లేని సాంఘిక హోదా కొరకు ఆ దుష్ట దుర్యోధనుని పంచన చేరి అవినీతి కార్యక్రమాలు చేశాడు. మాకు తీరని అన్యాయాలు కూడా ఆ దుర్యోధనుడితో కలిసి చేశాడు. వైశంపాయన మహర్షి, కర్ణుని యొక్క రథము భూమిలో కుంగిపోయింది, గురుశాపము ఇతర శాపములు ఏవో ఉన్నాయని కూడా చెప్పారు కదా, వాటి గురించి వివరించరా అని అడిగాడు రాజు. జనమేజయ మహారాజా, ఈ విషయాన్ని ధర్మరాజు అడుగగా చెప్తున్నాడు నారద మహర్షి, వినండి. ధర్మరాజా, నీ తల్లి కుంతి కన్యగా ఉన్నప్పుడు దూర్వాస మహర్షికి పలు సేవలు చేసింది.
అందులకు ఆ దుర్వాస మహర్షి సంతోషించిన వాడై నీ తల్లి కుంతికి ఒక వరం ఇచ్చాడు. అది ఏమనగా, కుంతి, నీవు ఏనాడైనా ఏ దేవతలైనా సరే ఈ మంత్రంతో ప్రార్థిస్తే వారు ఆ మంత్రానికి బద్దులై వచ్చి నీకు ఉత్తమ పుత్ర సంతానాన్ని ఇస్తారు అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. పిన్న వయస్కురాలు, దూకుడు స్వభావము తెలియక ఈ ఋషి యొక్క మంత్రము ఏమిటో పఠిద్దాము చూద్దాము అనే ఉత్సుకతతో ఆమె ఉదయాన్నే ప్రకాశిస్తున్న సూర్యభగవాను చూసి ఆ మంత్రాన్ని జపించి ఆయన్ని ఆహ్వానించింది. ఆ సూర్యభగవానుడు వచ్చి నీ తల్లి కుంతీదేవికి సద్యోగర్భంగా కర్ణుడిని సంతానంగా కవచ కుండలాలుతో ఇచ్చి వెళ్ళాడు. అందుకే కర్ణుడికి కర్ణ కవచ కుండలాలు ఉన్నాయి. కర్ణ కుండలములు ఉన్నాయి గనుకనే అతనికి కర్ణుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడిని జడిసిన నీ తల్లి మణులు మాణిక్యాలు బంగారము పెట్టి ఒక మంచి పెట్టెలో పెట్టి గంగా ప్రవాహంలో విడిచిపెట్టారు. సూర్యభగవానుడు నీ తల్లికి మరలా కన్యత్వాన్ని ప్రసాదించి ఆ బాలుడు గంగా ప్రవాహములో జాగ్రత్తగా వెళ్ళినట్లు చూశాడు. అలా వెళ్ళి రథసారథి సూతునికి దొరికేటట్లుగా చేశాడు సూర్యభగవానుడే. కర్ణుడు మణులు మాణిక్యాలు బంగారంతో పెట్టెలో దొరికినందువల్ల అతడికి వృషసేనుడు అనే పేరు పెట్టాడు ఆ సూతుడు. ఆ సూతుని భార్య పేరు రాధ. ఆ రాధాదేవి పెంచింది గనుక ఇతడిని రాధేయుడు అని కూడా పిలిచారు. ఆ రాధేయుడు వరపుత్రుడు. అతడికి పాండవులు సోదరులు అనే విషయాన్ని తెలియక చిన్ననాటి నుంచి అతడు అర్జునుడి పైన కక్షతో ఉన్నాడు. అర్జునుడికి మిత్రుడైనటువంటి శ్రీకృష్ణుడి పైన కూడా అసూయ కక్షతో ఉన్నాడు కర్ణుడు. కురు పాండవ వీరుల అస్త్ర విద్య నైపుణ్య పరీక్షా కాలములో దుర్యోధనుడు చేరినటువంటి ఈ కర్ణుడు రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. అక్కడ నుంచి అసత్యాలు చెప్తూ ఆ దుర్యోధనుడికి మిత్రుడయ్యాడు. ధర్మరాజా, నిజానికి కర్ణుడి యొక్క స్వభావము అంతే, అసత్యాలు ఆడుటే అతని యొక్క స్వభావం కూడా. అయితే నీ అన్న కర్ణుడికి దానగుణము బాగుగా ఉన్నది, కానీ ధర్మము లేదు. ఇప్పుడు అసూయతో అర్జునుడిని జయించాలనే కోరికతో ఉండేవాడు, తపిస్తూ ఉండేవాడు. వైశంపాయన మహర్షి, అయితే అర్జునుల వారిని జయించడానికి కర్ణుడు చేసిన ప్రయత్నాలు ఏమిటి? అర్జునుడిని గెలవాలనే ఉద్దేశంతోనే కర్ణుడు ద్రోణుడిని ఆశ్రయించి, గురువర్య నాకు విలువిద్య నేర్పండి, అస్త్రశస్త్రాలు నేర్పండి అని ప్రార్థించాడు. కానీ ఆ ద్రోణుడు కర్ణ, నీవు సూతుడివి. ఈ ద్వాపరయుగ నియమాల ప్రకారము నేను ఈ విలువిద్యను అస్త్రశస్త్రాలను రాజులకు బ్రాహ్మణులకు మాత్రమే నేర్పాలి. సూతుడు గనుక నీకు నేర్పను అని నిరాకరించాడు. ధర్మరాజా, అలా పట్టువీడని ఆ కర్ణుడు మహేంద్రగిరి పైన తపస్సు చేసుకుంటున్న పరశురాములు వారిని కలిసి తాను భృగుకుల బ్రాహ్మణుడనని చెప్పి నాకు విలువిద్య సర్వ అస్త్రములను ప్రసాదించమని ఆ ఋషివర్యుడైనటువంటి పరశురాముడిని కోరాడు. అలా అసత్యంతో బ్రాహ్మణుడని చెప్పినటువంటి ఆ కర్ణుడిని నమ్మాడు పరశురాముడు. అతడిని శిష్యుడిగా చేర్చుకున్నాడు. కర్ణుడికి పరశురాముడు వివిద్యతో పాటుగా సర్వ అస్త్రశస్త్రములు కూడా ప్రసాదించాడు. ఇలా పరశురాములు వారి ఆశ్రమంలో విద్య నేర్చుకుంటున్నటువంటి ఈ కర్ణుడు ఒక రోజున ఒక ఉత్తమ బ్రాహ్మణుని గోవును బాణముతో కొట్టాలని కాకుండా వేరే విధంగా కొట్టేశాడు. ఆ ఆవు చనిపోయింది. ఆ బ్రాహ్మణుడు వచ్చి ఇలా తన ఆవును సంహరించినటువంటి కర్ణుడిని చూసి, చీ ధూర్తుడా, నీవు సమవిలుకాలతో సమవీరులతో యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథము భూమిలో కృంగిపోగాక అని శపించాడు. ఇంకా ధర్మరాజా, కర్ణుడు బ్రాహ్మణుడనని చెప్పి అసత్యం చెప్పి పరశురాముల వారి వద్ద పలు విద్యలు నేర్చుకున్నాడు కదా. ఒకనాడు గురువు పరశురాముడు కర్ణుని తొడపై అలసిపోయి నిద్రపోతున్నాడు. ఈ సమయంలో దైవ కృప వలన అలకము అనే ఒక వికార కీటకం వచ్చి కర్ణుడి యొక్క తొడను తొలిచేస్తుంది. కర్ణుడి తొడ నుండి రక్తము వస్తుంది. కానీ కర్ణుడు తన గురువుకు నిద్ర నిద్ర భంగం అవుతుందనే ఉద్దేశంతో కాలు కదపలేదు, తొడ కదపలేదు. కానీ ఆ కీటకము చేసిన గాయం వల్ల రక్తం కారి బయటికి వచ్చి గురువుకు తగిలింది వెచ్చగా. గురువు వెంటనే మేల్కొన్నాడు. కర్ణా, ఏమి ఇది అని అడగగా, ఒక కీటకము వచ్చి నా తొడను ఛేదించింది గురువర్య, మీకు నిద్రాభంగం కలుగునని నేను మెదలక అలాగే ఉన్నాను అని చెప్పగా, పరశురాములు వారు ఆ కీటకాన్ని తీక్షణంగా చూడగా ఆ తీక్షణము చనిపోయింది. అందులో నుంచి ఒక రాక్షస రూపం బయటికి వచ్చి, మహాత్మా ధన్యవాదములు, నీ యొక్క కృపా కటాక్షముల వల్ల నాకు శాపము విమోచన జరిగినది. నా పేరు గ్రహస్థుడు అనే రాక్షసుడిని. నేను పూర్వకాలం భృగు మహర్షి యొక్క భార్యను అపహరించిన కారణాన భృగు మహర్షిచే శాపానికి గురై కీటకంగా ఇన్నాళ్ళు ఉన్నాను. దయామయ, నీ చల్లని చూపుల వల్ల నేను మరలా తిరిగి నా యొక్క పునర్జన్మను పొంది తిని నా యొక్క శాపము విము విమోచనం జరిగినది అని చెప్పి ఆ గృహస్థుడు వెళ్ళిపోయాడు. రాజన్, పరశురాములు వారు మొదట కర్ణుడిని మెచ్చుకున్నాడు. ఇంత బాధ కలిగినా సరే ఎలా ఓర్చుకుని ఉన్నావు అని అంటూ మరలా అనుమానం వచ్చి, కర్ణా నువ్వు నిజం చెప్పు, ఇంతటి బాధను బ్రాహ్మణుడు ఓర్చుకొనగలడా? నువ్వు నిజంగా బ్రాహ్మణుడివేనా కాదా అని చెప్పి గట్టిగా గద్దించాడు. అలా పరశురాములు వారు గద్దించేసరికి జడిసిపోయినటువంటి కర్ణుడు, గురువర్య క్షమించండి, నేను సూతపుత్రుడిని, బ్రాహ్మణుడును కాను, నా పేరు వృషసేనుడు అని అంటారు. వెంటనే కోపోద్దీపితుడైన పరశురాముడు, ఏమి ఈ ధూర్తతనము, నీవు వృషసేనుడువా? వృషసేనుడు అనే పేరుతో ఉన్న సూతుడు వచ్చి నా దగ్గర విద్య నేర్చుకున్నాడా? ఇది ఎంతటి ఘోరము! ఛీ కర్ణ, నేను నీకు చెప్పిన విలువిద్య అస్త్రశస్త్రములు అన్నీ కూడా బూడిదైపోవుగాక, మాసైపోవుగాక, మాడిపోవుగాక, అన్నీ నీవు మర్చిపోదువుగాక అని చెప్పించాడు. ఇలా జరిగిన తర్వాత కర్ణుడు తిరిగి హస్తినకు వచ్చి దుర్యోధనుడితో అసత్యం చెప్పాడు. దుర్యోధన, నేను సర్వ అస్త్రశస్త్రములు నేర్చుకున్నాను పరశురాముల వారి వద్ద అని చెప్పాడు. అసత్యమే చెప్పాడు. ఇంకా దుర్యోధన, నన్ను ఈ భువన భాండములలో ఎవరు కూడా యుద్ధంలో గెలవలేరు, అర్జునుడే కాదు ఎవరూ గెలవలేరు, అంతటి శక్తి నాకు వచ్చినది అని చెప్తే దాన్ని నమ్మేశాడు దుర్యోధనుడు. అందుకే అతడిని చూసుకునే పాండవులతో వైరాన్ని పొందుకున్నాడు, పెంచుకున్నాడు దుర్యోధనుడు. అవును మహాత్మా, ఇంకా ఆ కర్ణుడు ఇలా అసత్యాలు ఆడటం వల్ల కర్ణుడిని చూసుకొని దుర్యోధనుడు ఇంకా ఏ ఏ రాజులను కూడా హింసించాడు చెప్పండి. రాజా, కర్ణుని అండ చూసుకొని దుర్యోధనుడు కళింగ దేశ రాజు చిత్రాంగదుడిని కలుసుకున్నాడు. చిత్రాంగదుడు తన పుత్రికకు స్వయంవరం చేయబూని ప్రకటన చేయగా ఆ స్వయంవరానికి కళింగరాజు ఆస్థానానికి వెళ్ళాడు కర్ణుడు, దుర్యోధనుడు. చిత్రాంగదుడు దుర్యోధన ధృతరాష్ట్రులకు మంచి స్నేహితుడు. ఈ స్వయంవరంలో దుర్యోధనుడు పాల్గొన్నాడు. ఆ చిత్రాంగదుడి కుమార్తె దుర్యోధనుడిని వరించక పూలమాల మెడలో వేయక ముందుకు వెళ్ళిపోయింది. ఇలా చిత్రాంగదుడి కుమార్తె ముందుకు వెళ్ళిపోగా ఆమె పేరు భానుమతి. మహాభారతంలో ఆ పేరు లేదు, అందుకే నేను కూడా చెప్పట్లేదు. ముందుకు వెళ్ళిపోగా దుర్యోధనుడు కోపించిన వాడై ఆ బాలికను ఎత్తుకొని వచ్చి తన రథంలో పెట్టి ముందుకు సాగుతున్నాడు హస్తినకు. అడ్డు వచ్చిన రాజులందరినీ కూడా కర్ణుడితో సంహరింపజేశాడు, చంపించాడు ఈ దుర్యోధనుడు.
జరాసంధుడు, నీలుడు, శిశుపాలుడు, రుక్మి తప్ప అందరినీ ఆ రోజు జయించాడు కర్ణుడు. ఆ కోపముతో ఇంకొకసారి కర్ణుడు జరాసంధుడు యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో విజయం పొందాడు కర్ణుడు. కర్ణుడి యొక్క బాహుబలానికి, శక్తికి మెచ్చుకున్న ఆ జరాసంధుడు అతనికి మాలిని అనే ఒక గొప్ప నగరాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఇలా స్వయంవరంలో చాలామంది రాజులను కనికరం లేకుండా సంహరించేశాడు కర్ణుడు దుర్యోధనుడి యొక్క ప్రీతి కొరకు. ఇది పెద్ద అధర్మం. ఇంకా రాజా, కర్ణుడికి కర్ణకుండలములు కవచము స్వతహాగా పుట్టుకతో వచ్చాయి. అవి ఉంటే ధర్మపరులైన పాండవులకు విజయము భవిష్యత్తులో కష్టమని భావించినటువంటి ఇంద్రుడు మారు వేషంలో బ్రాహ్మణుడుగా వచ్చి అర్థించి అతని యొక్క దానగుణాన్ని అవకాశంగా తీసుకొని అతని కర్ణకుండలములు కవచాన్ని తీసుకున్నాడు బహుమతిగా, దానంగా. దానికి ప్రతిగా ఆ ఇంద్రుడు అతనికి గొప్ప దివ్యమైనటువంటి శక్తిని ఇచ్చాడు. ఈ శక్తి ఎవరిపైన ప్రయోగిస్తే వారిని హతం చేస్తుందని చెప్పి ఇచ్చాడు ఆ ఇంద్రుడు. ఇలా చేయడం వల్ల ధర్మపరులైన పాండవులకి ఇది ఉపయోగపడింది. ధర్మరాజా, కర్ణుడు స్వతహాగా మహావీరుడు, తేజోవంతుడు. కానీ అతడు అధర్మాలకు నిలయమైపోయినాడు. అందుకే అతనికి ధర్మదేవత వ్యతిరేకంగా పనిచేసింది. గనుక కర్ణుడు చేసిన అధర్మాలు, అసత్యాలు, పాపాలకు తోడుగా విప్రుని శాపము, గురుశాపము, ఇంద్రుని మోసంతో కూడినటువంటి దానం తీసుకోవటం, కుంతీకి తాను ఇచ్చినటువంటి హామీ కర్ణుడికి ప్రతిబంధకాలు అయినాయి. ఇంకా భీష్మ శల్యలు చేసినటువంటి అవమానాలు, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చేసినటువంటి మేలు కారణాన కర్ణుడు అర్జునుడితో యుద్ధంలో చాలలేకపోయాడు. స్వతహాగా కూడా అర్జునుడు కర్ణుడి కంటే వీరుడు. యుద్ధంలో శివుడిని మెప్పించిన ఆ అర్జునుడు కర్ణుడిని అందుకే సునాయాసంగా సంహరించాడు. జై శ్రీమన్నారాయణ.